ఏపీలో మెడికల్ కాలేజీలపై రాజకీయ రగడ నడుస్తోంది. తమ హయాంలోనే మెడికల్ కాలేజీలు వచ్చాయంటూ వైసీపీ అధినేత జగన్ చెప్తుంటే ఆ మెడికల్ కాలేజీలు ఎక్కడా అంటూ మంత్రులు ప్రశ్నిస్తున్నారు. ఎస్ఆర్డీటీస్ పై మనం ఫోకస్ చేస్తున్నాం. శ్రీ సత్యసాయి జిల్లాలో మంత్రి సవిత పర్యటించారు. పెనుకొండ మెడికల్ కాలేజ్ భవనాలను పరిశీలించారు ఆమె. ఆగిపోయిన మెడికల్ కాలేజ్ పనుల వివరాలపై మంత్రి ఆరా తీశారు. ఈ మెడికల్ కాలేజీల్లో కూడా చాలా స్కామ్లు ఉన్నాయి అంటున్నారు మంత్రి సవిత. జగన్ అసెంబ్లీకి వస్తే అవన్నీ కూడా చెప్పడానికి మంత్రి సత్యకుమార్ సిద్ధంగా ఉన్నారు అంటున్నారు ఆమె. పన్నెండు పదిహేడు మెడికల్ కాలేజీల గురించి ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా ఎలా మార్చారో అన్ని విషయాలు కూడా జగన్ కు చెప్తామంటున్నారు మంత్రి Savitha. Medical college medical college hostel ఎలా బ్రహ్మాండంగా రెడీ అయిందో చూడాలంటూ మంత్రి సవిత సెటైర్లు వేశారు.
మెడికల్ కాలేజీలో కూడా చాలా స్కామ్లు ఉన్నాయి. మా సత్యకుమార్ యాదవ్ గారు రెడీగా ఉన్నారు. అసెంబ్లీకి వస్తే జగన్మోహన్ రెడ్డి గారికి ఈ పదిహేడు మెడికల్ కాలేజ్ గురించి, ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా ఎలా మార్చారో ఈ విషయాలన్నీ క్లారిటీగా ఉన్నాయి. మరి ఆహో ఓహో స్టీలు ఇదేనేమో చూడండి, మరి ఆహో ఓహో బిల్డింగ్లు ఇవేనేమో చూడండి, మరి medical college, medical hostel, hospital ఎంత బ్రహ్మాండంగా రెడీ అయిందో. మరి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఒకసారి విజిట్ చేసి జగన్మోహన్ రెడ్డి గారి ట్రీట్మెంట్ ఇక్కడే ఇప్పిస్తాం. జగన్మోహన్ రెడ్డి గారికి వారి కుటుంబ సభ్యులకి మరి ఈ పదిహేడు మెడికల్ కాలేజీల్లో ఇప్పించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. రమ్మనండి. మెడి
రెండు వేల ఇరవై ఒకటో సంవత్సరం మే నెలలో పెనుకొండలో మెడికల్ కళాశాల నిర్మాణానికి భూమి పూజ చేశారు. వర్చువల్ పద్ధతిలో మెడికల్ కళాశాలను అప్పట్లో జగన్ ప్రారంభించారు. రెండు వేల ఇరవై నాలుగు నాటికి పనులు పూర్తి చేసి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్తో పాటు కాలేజ్ను కూడా అందుబాటులోకి తెచ్చేందుకు దాదాపు ఐదు వందల కోట్ల రూపాయలు కేటాయించారు. ప్రస్తుతం మెడికల్ కళాశాల పనులు పిల్లర్ల దశలోనే ఆగిపోయాయి. ఏపీలో మెడికల్ కాలేజీలపై నడుస్తున్న రాజకీయ రగడపై మనం ఫోకస్ చేస్తున్నాం. తమ హయాంలోనే మెడికల్ కాలేజీలు వచ్చాయంటూ వైసీపీ అధినేత జగన్ చెప్తుంటే ఆ మెడికల్ కాలేజీలు ఎక్కడా అంటూ మంత్రులు ప్రశ్నిస్తున్నారు. శ్రీ సత్యసాయి జిల్లాలో మంత్రి సవిత పర్యటన వివరాలు మనం చూస్తున్నాం. పెనుకొండ మెడికల్ కాలేజ్ భవనాలను ఆమె స్వయంగా పరిశీలిస్తున్నారు. ఆగిపోయిన మెడికల్ కాలేజ్ పనుల వివరాలపై మంత్రి ప్రత్యేకంగా ఆరా తీస్తున్నారు. అయితే ఈ మెడికల్ కాలేజెస్ లో చాలా స్కామ్లు ఉన్నాయంటున్నారు మంత్రి సవిత. జగన్ అసెంబ్లీకి వస్తే అన్ని కూడా చెప్పడానికి మంత్రి సత్యకుమార్ సిద్ధంగా ఉన్నారు అంటున్నారు ఆమె. పదిహేడు మెడికల్ కాలేజీల గురించి ఆరోగ్యశ్రీని అనారోగ్యశ్రీగా ఎలా మార్చారో ఇలా అన్ని విషయాలను జగన్ కు చెప్తామంటున్నారు మంత్రి Savitha. Medical college medical college hostel ఎంత బ్రహ్మాండంగా రెడీ అయిందో చూడాలి అంటూ మంత్రి సవిత సెటైర్లు వేస్తున్నారు.